Well service. Well place. Court change. Jangalpalli 13, Sundarayya Colony 8. Well shot. Next match ready ఉండాలి. Kamaram versus Kothagudem. Well place. Sundarayya Colony 9. Well block. Jangalpalli.
Captain, Kamaram captain report చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇరు జట్ల కెప్టెన్స్ వచ్చి రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. పేట అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో మెగా వాలీబాల్ రాజుపేట అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫైనల్ మ్యాచ్ కు ముఖ్య అతిథులు శ్రీమతి ధనసరి అనసూయ సీతక్క గారు హాజరు కానున్న సందర్భంగా గత 3 రోజులుగా నిర్వహిస్తుండగా ఈరోజు ఫైనల్ మ్యాచ్కు మంచినీటి సరఫరా స్త్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి ధనసరి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, వైట్ లైన్ దాటి ఎవరు కూడా లోపలికి రావద్దు, దయచేసి అర్థం చేసుకోగలరు.
Good shot. Well place.
సహకరించాల్సిందిగా కోరుతున్నాం. వైట్ లైన్ దాటి ఎవరు కూడా బయటికి రావద్దు. Raju, Raju,
Match over. Match won by Jangalpalli. Well played Sundarayya colony. Court 1 Kamaram versus Kothagudem. Court 1 లో రిపోర్ట్ చేయాలి.
మేనేజ్మెంట్ వారికి ఆడియన్స్ అందరూ ఆడియన్స్ రావద్దు.
కామారం టీం రెడీ ఉంది. Team Kothagudem.
Court 1 Kothagudem versus Kamaram ఇరు జట్ల కెప్టెన్స్ మేనేజ్మెంట్ వారికి కోర్టు 1 వద్ద రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. రాజుపేట గ్రామంలో ములుగు జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా స్థాయి మెగా వాలీబాల్ టోర్నమెంట్
Kannayigudem Thimmapuram next ready ఉన్న.
ఇరు జట్ల కెప్టెన్స్ వచ్చి కోర్టు 2 వద్ద రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. Next match
Toss win by Kamaram.
Kannayigudem versus Thimmapur ఇరు జట్ల కెప్టెన్స్ వచ్చి Court 2 వద్ద రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Take receiving. Toss won by Kamaram. Take receiving.
దయచేసి మేనేజ్మెంట్ టీం వారికి సపోర్ట్ చేయాలి. వైట్ లైన్ దాటి ఎవరు కూడా లోపలికి రావద్దు.
దారిలో ఎలమందరావు ఇక్కడికి రావాలి.
దయచేసి ప్లేయర్స్ గమనించాలి, umpire the final decision.
ఇరు జట్ల captain
Good shot,
వచ్చి మేనేజ్మెంట్ వద్ద రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్కసారి పైన దిగిపో.
Bad luck, out ball. Next match Kannaigudem versus Timmapur, court 2లో.
20 all. Next match court 2 Kannaigudem versus Timmapur. కానీ మైక్ పాయింట్ వద్దకు రావాలి. మేనేజ్మెంట్ కానీ. Next match Kannaigudem versus Timmapur. ఇరు జట్ల కెప్టెన్స్ రిఫరీ వద్దకు వచ్చి రిపోర్ట్ చేయాలి.
Good shot.